పాకిస్తాన్లో హైజాక్కు గురైన జాఫర్ ఎక్స్ప్రెస్లో బందీలుగా ఉన్న పాక్ ప్రభుత్వ అధికారుల్ని విడిపించే ఆపరేషన్ ఇప్పుడు పాకిస్తాన్ దళాలకు తలనొప్పిగా మారింది. బాంబులను శరీరాలకు అమర్చుకుని ప్రయాణికుల పక్కన కూర్చున్న బలూచ్ మిలిటెంట్లు ఆత్మాహుతి దాడులకు సైతం సిద్ధపడటం చూసి పాక్ దళాలకు వెన్నులో వణుకు పుడుతోంది. ఇప్పటికే మిలిటెంట్లు అక్కడ రైల్వే పట్టాలను పూర్తిగా పేల్చేశారు. అమాయక ప్రయాణికులను మానవ కవచాలుగా వాడుకున్నారు. తమ డిమాండ్లు నెరవేర్చేందుకు నలభై ఎనిమిది గంటల సమయం ఇచ్చారు. వైమానిక దాడులు ఆపేయాలని బలూచ్ మిలిటెంట్లు హెచ్చరికలు జారీ చేశారు. లేకపోతే తమ వద్ద ఉన్న బందీల ప్రాణాలు తీస్తామని హెచ్చరించారు. ఎటువంటి సైనిక చర్య చేపట్టినా వినాశకర పరిణామాలుంటాయని అన్నారు. బందీల్లో పాక్ ఆర్మీ కెప్టెన్ ర్యాంక్ అధికారి ఒకరున్నట్టు తెలుస్తోంది. అతడితో పాటు కొందరు పారామిలిటరీ సిబ్బంది కూడా ఉన్నట్లు సమాచారం. ఇక బందీలు మొత్తం రైల్లోనే ఉన్నారా అనేది కూడా అనుమానాస్పదంగా మారింది. సమీపంలోని పర్వతాల్లోకి తీసుకెళ్లినట్లు తెలిసింది. దీంతో భద్రతా దళాలు పర్వతాలపై వేట మొదలుపెట్టాయి. హైజాక్ జరిగిన ప్రదేశం పర్వత ప్రాంతం కావడం పాక్ భద్రతా దళాలకు కష్టంగా మారింది. దీనికి తోడు మిలిటెంట్లు చిన్న చిన్న గ్రూపులుగా విడిపోవడంతో వారిని గుర్తించి దాడి చేయడం కూడా ఇబ్బందిగా మారింది. వారు తమ బాస్లతో మాట్లాడేందుకు శాటిలైట్ ఫోన్లు వాడుతున్నట్లు తెలుసుకున్నారు. హైజాక్ సూత్రధారుల్లో ఒకరు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్టు గుర్తించారు. ఈ రైలు ప్రయాణ మార్గం మొత్తం పర్వతాల నుంచి వెళ్తుంది. ఇక్కడ మొత్తం పదిహేడు టన్నెళ్లున్నాయి. దీంతో రైళ్లు తక్కువ స్పీడ్లో వెళ్తాయి. అందుకే ఈ ప్రాంతాన్ని దాడికి అనువైన ప్రదేశంగా బలూచ్ మిలిటెంట్లు ఎంచుకున్నారు.